హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం ఇవాళ వంటలోకి వెళ్తే మాత్రం వంకాయ పచ్చడి అయితే చేసుకుందాము. ఈ పెద్ద వంకాయ, దీన్ని పచ్చడి వంకాయ అంటారు, బెంగళూరు వంకాయ అంటారు. ఈ వంకాయతోని పచ్చడి చాలా రోజులు అయితే చేసి మళ్ళీ చేసుకుందామని, చేసుకునేటప్పుడు ఒకసారి మీకు కూడా చూపిస్తే మంచిగా ఉంటుంది కదా అని చేస్తున్నాను. చూసి మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే లైక్ చేసి చూడండి, చూసే ముందు లైక్ చేసి చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ బటన్ వస్తుంది, లైక్ కింద హైప్ బటన్ వస్తుంది, కామెంట్ బాక్స్ పక్కకు జరిపితే హైప్ బటన్ వస్తుంది. ఆ హైప్ కూడా క్లిక్ చేయండి. నాకు పాయింట్స్ ఇస్తా, పాయింట్స్ ఇవ్వడానికి ఉంటుంది మీకు హైప్ కూడా క్లిక్ చేస్తే. అట్లనే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. మీరు హైప్ చేస్తే, లైక్ చేస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. వీడియో చూసే ముందు మాత్రం ఒక్క లైక్ చేసి చూడండి, సపోర్టింగ్గా ఉంటుంది. ముందైతే వీటికి ఆయిల్ రాసుకోవాలి. ఈ టా వంకాయకు ఈ చిన్న చిన్న మూడు టమాటాలు తీసుకున్నా. ఈ టమాటాలకి ఉల్లిపాయలకి ఆయిల్ అయితే తీసుకో, ఆయిల్ అయితే రాసుకోవాలి. ఇట్లా రాసుకున్న, కడుక్కున్నాక రాసుకోవాలి, మళ్ళీ కడుక్కోకుండా రాసుకునేరు. కడుక్కున్నా నేను, ఇగో కడుక్కున్నా, నీళ్ళ తడి ఉంది. ఇంకా కడుక్కున్నాకనే మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ స్టవ్ మీద ఈ జాలి లాంటిది వేసుకొని, ఇది ఉంటుంది కదా ఇట్లాంటిది వేసుకొని మనమైతే కాల్చుకోవాలి. మనం ఇది పెట్టుకొని, జాలి పెట్టుకొని చిన్న మంట అయితే పెట్టుకుందాము. ఫస్ట్ ఈ ఆయిల్ అప్లై చేసుకునే వరకు, అన్నిటికీ ఆయిల్ అప్లై చేసుకునే వరకు అయితే చిన్న మంటనే పెట్టుకుందాము. ఇది వెరైటీగా చాలా బాగుంటుంది. ఇంతకుముందు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్ క్రితం అయితే చేసిన, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కూడా అట్లనే వస్తుంది. ఇది పెట్టంగానే ఇంకా కొంచెం ఇట్లా కాలుతూనే ఉంటుంది, తిప్పాలి దాన్ని. ఇంకా ఇవి కూడా, వీటికి కూడా మనం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇట్లా ఆయిల్ అప్లై చేస్తే కాల్చుకుంటే వేరే రకం, మనం మూకుల్లో వేసుకొని కాల్చుకుంటే, వేయించుకుంటే, ఆయిల్ వేసుకొని వేయించుకుంటే వేరే రకం అన్నమాట. ఈ రెండు రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఈ రకమే చేస్తా. ఈ పొట్టు తీయకూడదు. ఈ పొట్టు తీస్తే మళ్ళీ ఇంకా ఇంకా వేరే వేరే ఇంకా కొన్ని పొట్లు కూడా పోతాయి అన్నట్టు. కాల్చినాక పొట్టు కూడా తీయాలి. అందుకు ఈ పొట్టును ఇట్లనే ఉంచి కాల్చుకుంటాను అన్నమాట నేను.
ఇట్లా అన్నీ అయితే మంచిగా కాలాలి. కాలినాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని చల్లారాలి. చల్లారిన తర్వాత మనం ఇది పొట్టు తీసుకొని కడిగి ఏం చేయాలనో చూపిస్తాం. ఇంకొక ముక్కుడు తీసుకొని ఈ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది, బాగా వేసుకోని అవసరం లేదు. ఈ ఎండుమిరపకాయలు, ఈ వెల్లుల్లిపాయలు వేయించుకోవాలి. రెండు ఎట్ ఏ టైంలో వేగుతాయి. ఒక టూ మినిట్స్లో వేగుతాయి అంతే, ఎక్కువసేపు పట్టదు. ఇంకా రాతిండి వండుకోవద్దు, రాతిండి వాటిలల్లో వండుకోవద్దు అన్న కానుండి అయితే ఈ అన్నం వండుకోవడానికి కూడా స్టీలే తెచ్చిన అన్నమాట. ట్రిపుల్ లేయర్ అంటారు కదా, ట్రిప్లే అంటారు, ట్రిప్లే. ఇవే తెచ్చుకున్నా, అన్నంకైనా కర్రీస్కైనా ఇవే వాడుతున్నా నేను. ఇంకా ఇవైతే వేయించుకుందాము. వీటిని అయితే వేయించుకోవాలి. ఇంకా ఇవైతే అయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి మనం. ఇవి కొంచెం చల్లారాలి. ఇప్పుడు వీటిని అన్నింటిని నీళ్ళల్లో వేసుకోవాలి. ఫస్ట్ టమాటాలు కడిగిన తర్వాత ఉల్లిగడ్డలు కడగాలి. ఉల్లిగడ్డలు కడిగిన తర్వాత మనం వంకాయనైతే కడుక్కోవాలి. ఈ బ్లాక్ది అయితే పోవాలి, బ్లాక్ది అయితే మంచిది కాదు. మనం చపాతీ కూడా దీని మీద కాల్చుకుందామని తెచ్చుకున్నాం కానీ కా కాల్చుకోవద్దంట. అందుకే ఇక మేము పక్కకు పెట్టినాము. ఈ ఇట్లా చేసుకోవడానికి అయితే ఉంటుంది అని ఇక అంతే, ఇట్లనే చేస్తా అప్పుడప్పుడు. కానీ మేము చపాతీ చేసుకోవడానికి అయితే తెచ్చిన నేను ఇది, కానీ చేస్తలేను అన్నమాట.
ఎలా ఉంటున్నాయి నా వంటలు? బాగుంటున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి, బాగుంటలేవు బాగుంటానే అని. ఇట్లా ఈ బ్లాక్ది అయితే తీసేసుకోవాలి మనం, అస్సలే ఉంచుకోకూడదు, ఇదైతే మంచిది కాదంట. ఈ లోపల ఇది ఏంటంటే పొట్టు ఊడి లోపలిది కొంచెం ఉడకడానికే మనం ఈ దీన్ని అయితే కాల్చుకుంటాం. ఈ ఒక్క లేయర్ పోయినా మంచిదే కానీ కాలింది అయితే ఉండొద్దు. ఇందులో మనం పచ్చడికి సరిపడా ఉప్పు, ఇవి మిరపకాయలును ఎండుమిరపకాయలును ఇలా ఎల్లిగడ్డలు ఉన్నాయి కదా, ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం జీలకర్రను కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా మనం మిక్సీ పట్టుకున్నాక తర్వాత ఇవి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా వేసుకోవాలి, ఉల్లిగడ్డలు టమాటాలు వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. ఈ వంకాయ వేసుకోవద్దు. ఇదిగోండి, దీన్ని అయితే ఇట్లా మనం మొత్తం స్మాష్ చేసుకోవాలి వంకాయనైతే. ఇదిగోండి, ఇదైతే మనం పట్టేసుకున్నాము. ఏ ఆయిల్ పోసుకోవాలి మనం. మూకుడులో మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే పోపేసుకోవడానికి. టేస్ట్ ఎంత ఉంటుందో మనకు పని కూడా అంతే ఉంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇది మనం స్మాష్ చేసుకున్నాం కదా, ఉప్పు వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇంకా స్మెల్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంది స్మెల్ అయితే. స్మోకీ స్మోకీ స్మెల్, ఆ ఫ్లేవరు చాలా బాగా వస్తుంది. ఇక దీన్ని కూడా మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కారం, మిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ పట్టుకున్నాం కదా, ఇక దీంట్లోనైతే వేసుకోవాలి. పోపు అవసరం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు పోపునైతే. నేను పోపు ఉంటే బాగుంటుందని పోపేస్తున్నా. కొందరు వేస్తారు, కొందరు వేయరు. దీన్ని కూడా పోపు కూడా అందరూ ఏం వేసుకోరు, వేసుకుంటే ఇంకా బాగుంటుందని నేనైతే పోపేస్తా. మీకు ఇట్లా కొంచెం పెద్ద పెద్దగా ఉండొద్దు అనుకుంటే మొత్తం వంకాయను కూడా వేసుకొని మిక్సీలో వేసుకోండి. లేదంటే మనం మూకుల్లో రోట్లోనైనా మనం నూరుకోవచ్చు. మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు అయితే వేసుకోవాలి, బాగా ఏం అవసరం లేదు, కొంచెం ఉంటే సరిపోతుంది.
వీటన్నింటినీ దీంట్లో మనం పోపులో వేసుకొని అన్నీ కలుపుకున్నాం కదా మనం. ఇదైతే మనం పోపులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంకా తింటప్పుడైతే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మన వంకాయ పచ్చడి అయితే అయిపోయింది. ఇంతే, చాలా బాగుంటుంది. కొంచెం పని ఎక్కువ ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. తింటుంటే మాత్రం ఆ మజా వేరింకా అంత బాగుంటుంది అన్నమాట. మీరు కూడా ఇట్లా చేసుకోండి. చేసుకొని ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మంచిగా వస్తే మంచిగా వచ్చింది అని, బాగాలేకపోతే బాగాలేదని కూడా చేయండి అబ్బా. ఇంతే, ఇంకా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఒక్కసారి చేసి చూడండి, మంచిగా వస్తే మళ్ళీ చేసుకోవచ్చు, లేదంటే వదిలే వదిలేయచ్చు. చాలా బాగుండే వంకాయ పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఇంకా ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ కూడా చేయండి. Sathyavathi Bandari YouTube channel మర్చిపోకండి.